పండుగ కావాలా?
రెండు బాల్కనీ టికెట్లు కావాలి.
ఇది సినిమా కాదు బా.
జీవితం ఎవరిని వదిలిపెట్టదు, అందరి సరదా తీర్చేస్తుంది. నాకు కూడా తీరిపోయింది.
పూరి జగన్నాధ్ ఒక మోడ్రన్ మహర్షి, వేదాంతాన్ని వీజీగా చెప్పేసే వేదాంతి. బుల్లెట్ కన్నా పవర్ఫుల్ డైలాగులు పేల్చగలిగే వన్ అండ్ ఓన్లీ గన్ మన పూరి జగన్.
దండయాత్ర, ఇది దయాగాడి దండయాత్ర.
మా హీరోని కామెంట్ చేసే రేంజర్ అనేది
కొత్త ఇది వెళ్ళిపోద్ది లోపలికి.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతో వాడే పూరి.
హీరోలకు ఫ్యాన్స్ ఉండటం కామన్, కానీ పూరి సార్ కోసం యుద్ధాలు చేసే ఫ్యాన్స్ ఉండటం విశేషం. పాడ్కాస్ట్తో లక్షలాది మందికి ధైర్యం ఇచ్చిన గొంతు మన పూరి గారి సొంతం.
డైరెక్టర్ పూరి జగన్నాధ్ సార్కి అభిమానులు కాదు, భక్తులే ఉన్నారు కదా. మీద పూరి సార్ బొమ్మనే పచ్చబొట్టు వేయించుకున్నాడు. అగో గంత అభిమాని ఉన్నాడు.
వాడి ఫోటో ఎందుకు పెట్టుకున్నావు? ఎందుకు పెట్టుకున్నావు వాడి ఫోటో?
మీ పేర్లు పెట్టుకున్నారు చాలా మంది, పచ్చబొట్టు వరిపించుకున్నారు నేను చూసిన.
గుర్తుపెట్టుకో, నీకంటే తోపెవడు లేడు ఇక్కడ. నీకేదనిపిస్తే అది చెయ్యి. నీ టార్గెట్ టెన్ మైల్స్ అయితే aim for the eleventh mile. కొడితే దిమ్మ తిరిగిపోవాలి.
ఇమేజ్లో ఉన్న హీరోతో అందరూ సినిమాలు చేస్తారు, కానీ తన సినిమాతో స్టార్ హీరో స్టేటస్ అందించగలిగిన one and only dynamic director Puri Jagannadh. బద్రీతో పవన్కి,
నువ్వు నంద అయితే నేను బద్రీ బద్రీనాథ్ అయితే ఏంటి?
పోకిరితో మహేష్కి,
ఎప్పుడు వచ్చాను కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా?
బుజ్జిగాడితో ప్రభాస్కి,
టిప్పర్ లారీ వెళ్ళి స్కూటర్ని గుద్దిస్తే ఎలా ఉంటుందో తెలుసా? అలా ఉంటుంది నేను.
దేశముదురుతో అల్లు అర్జున్కి.
You know Guntur బోల్కే ఏక్ షహర్ హై. నేను ఇక్కడ కొట్టాననుకో రీసౌండ్ ఉదరాత.
ఇలా పూరి గారితో సినిమా చేశాక ఇమేజ్లోనే కాదు తమ లైఫ్లోనూ చేంజ్ చూపించి అందరికీ డార్లింగ్ డైరెక్టర్ అయ్యారు పూరి. పూరి గారి బిజినెస్ మెన్ సినిమా పాఠంగా మార్చారు. అందుకే ఆయన రిజల్ట్స్తో సంబంధం లేని స్టార్డయం ఉన్న డైరెక్టర్.
ఒకే ఒక భయం ఏర్పడాలి. ఇప్పటిదాకా పీకిన ప్రతి వాడు ఎక్కడి నుంచో వచ్చినోడే. ఇమాజిన్ యాభై మంది గన్స్ పట్టుకుని పరిగెడుతుంటే ఎలా ఉంటుందో తెలుసా?
సార్ ఇప్పుడు చెప్తున్నా, మాఫియాని లీగల్ చేసేస్తాను.
స్టార్ హీరో అయినా కుర్ర హీరో అయినా పూరి పెన్కి ఒకటే ఫార్ములా, అది డైనమిక్ క్యారెక్టరైజేషన్. రాయడంలోనే కాదు తీయడంలో కూడా పూరి గారి స్టైల్ సపరేట్. అందుకే దర్శకధీరుడు సైతం ఏమన్నారో తెలుసా?
రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు సినిమా తీయడం కాదు, జగన్ గారి దగ్గరికి వెళ్ళి నేర్చుకో. ఆరు నెలల్లో సినిమా తీసిన ఇండస్ట్రీ హిట్ ఎలా కొట్టడం ఆయన దగ్గరికి వెళ్ళి నేర్చుకో ఉంటుందండి. నేను నిజంగా అడుగుతున్నాను, ఒక రెండు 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 రోజులు మీ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ పనిచేయాలి. నేను సీరియస్గా మనస్ఫూర్తిగా అడుగుతున్నాను.
డైలాగ్స్తోనే పైసా వసూలు చేసేస్తాడు. అన్నీ సెట్ అయితే ఇండస్ట్రీని షేక్ చేస్తాడు. ఇస్మార్ట్ శంకర్తో, ఉస్తాద్ రామ్తో బిగ్గెస్ట్ హిట్ అందుకున్న పూరి గారు ఇప్పుడు డబుల్ ఇస్మార్ట్ అంటూ మరో బ్లాక్ బస్టర్ కోసం వస్తున్నారు.
Ustaad iSmart Shankar alias double iSmart.
Sir, మీ రాతకి, మీ తీతకి, మీ సూక్తికి మేమందరం ఆల్వేస్ ఫ్యాన్స్. మీరు కసిగా తీయండి, మేమంతకు మించి కసిగా హిట్టిస్తాం. We love you forever sir.